Welcome to TRV news. ఆశీర్వదించండి, అభివృద్ధి చేసి చూపిస్తా మల్కాజ్గిరి ఎంపీ పట్నం సునీత మహేందర్ రెడ్డి. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ లక్ష్మీ నరసింహ కాలనీలో ఇంటింటికి సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ప్రచారం నిర్వహించిన రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి మరియు పోచారం మున్సిపల్ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, పోచారం కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు ఎర్ర మాధవిరాజు, పోచారం municipal Congress party general secretary మెట్టు గణేష్ యాదవ్, పోచారం కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మహిళలు, అనుబంధ సంఘాల నాయకులు, యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యు నాయకులు పాల్గొని ఇంటింటి ప్రచారంలో లక్ష్మీ నరసింహ కాలనీలోని ప్రతి ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంచుతూ కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన పథకాలను వివరిస్తూ ప్రచారం ముందు కొనసాగించింది. శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కరి నుంచి మంచి స్పందన లభిస్తుందని లక్ష్మీ నరసింహ కాలనీలో ఇంటింటికి తిరిగి సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో అమలు చేసిన పనులను వారికి తెలియపరిచారు. కార్యక్రమంలో మహిళలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. చేతి గుర్తుకే ఓటేయాలి. నాయకత్వం, సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం, సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం.
పిల్లలకి చదువు కోసం కూడా 5 లక్షలు, ఉపాధి అవకాశాలు కూడా.
5 లక్షలు కూడా జాబ్ ఉంటే.
కాంగ్రెస్ లో ఉన్నాము.
కాంగ్రెస్ కి మంచి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శ్రీరాములు, ఎమ్నంపేట.
కాంగ్రెస్ వచ్చిన.
చేతి గుర్తుకే. సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం, సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సునీతా మహేందర్ రెడ్డి గారు.
వర్ధిల్లాలి.
నా ఇల్లు చూస్తే అందరూ వదిలేసాక.
అరే కరెక్ట్ మర్చిపోయింది. ఏ నాకేం తెలియదు ఆమ్జా మాననే ఆమ్జా అదే తెలియదు.
దూరం గుర్తు మన కౌన్సిలర్లో రాలేదా? మీ అప్పటి నుంచి మీరే ఉన్నారు. రాజశేఖర్ మీద నిలవలేదా? ఇప్పుడు ఉందరా, గుర్తుందా?
చెప్పు చెప్పు, ఏమన్నా ఎప్పుడుంది ఓటు? 13 తారీఖు ఉందని చెప్పు.
మంచిగా మన 13 తారీఖు నాడు ఎలక్షన్స్ మంచి ఆలోచించి మంచి మన చెయ్యి గుర్తు ఓటేస్తే మన మహిళలు మనమే గెలిపించుకుంటాం.
సునీత మహేందర్ రెడ్డి అని లీడింగ్ వినబడుతుంది, మనం లీడింగ్ గెలిపించుకుందాం. గ్యాస్ ఇవన్నీ ఉన్నాయి కదా, అప్పటికి ఇంకా వాళ్ళు ఎక్కువ చేస్తారు.
మనకి ఏ ప్రభుత్వం చేయలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం ఏమి చేయలేదు. ఎప్పుడు పేదోళ్ళనే మంచిగా ఆదుకుంటది కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీకి హిందీ తెలుగు, తెలుగు పోయింది. 13 తారీఖు ఎయిరి కాంగ్రెస్ పార్టీకి.
చేకూర్తు
ఓకేనా అమ్మ? కాంగ్రెస్ పార్టీకి 13 తారీఖు ఎలక్షన్.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే సునీత మహేందర్ రెడ్డి నాయకత్వం.
ఏ గుర్తుకు వేయాలి?
మంచిగా మహిళలు గెలిపించుకుందాం, మంచిగా ఓటేసి సునీత మహేందర్ రెడ్డి, సరేనా? మంచిగా పట్టుకో.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, హర్షవర్ధన్ రెడ్డి అన్న గారి నాయకత్వం, వజ్రేష్ అన్న గారి నాయకత్వం, సిద్దిరెడ్డి అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
గ్యాస్ 500 వస్తుందా? బస్ ఎక్కిరా? బస్ ఎక్కిరా? బస్ ఎక్కిరా? యాత్రలకు పోయిరా? యాదగిరి గుట్ట ఎక్కిరా?
కాంగ్రెస్ చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ల గురించి సునీతా మహేందర్ రెడ్డి మా అభ్యర్థిగా నిలబడిన సునీతా మహేందర్ రెడ్డి గారి కోసం మేము ప్రచారం స్టార్ట్ చేస్తాం. నిన్న నుంచి మా మహిళా కాంగ్రెస్ తరఫున మరియు మీడియా తరఫున మరియు మా కాంగ్రెస్ కుటుంబ సభ్యుల తరఫున, కార్యకర్తల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు ఇచ్చిన గతంలో ఇచ్చిన తుక్కుగూడలో ఇచ్చిన సోనియమ్మ 6 గ్యారెంట్ల పథకాలు మరి 5 మేము పూర్తి చేసుకున్నాం. అవి అమల్లో కూడా వచ్చినాయి. నెక్స్ట్ మళ్ళీ ఆ 2 పథకాలు కూడా మేము అమల్లోకి తీసుకొస్తాం. మళ్ళీ న్యాయ న్యాయం అని మొన్న రాహుల్ గాంధీ గారు మళ్ళీ తుక్కుగూడలో చేశారు. అవి కూడా మేము ముందుకు తీసుకెళ్తాం. ప్రజలలో ప్రతి ఒక్కరి విషయంలో మేము ముందున్నాము. వాళ్ళు కూడా మాకు తోడుగా ఉన్నారు. ఇంతకుముందు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లో అయిపోయింది అది. ఇప్పుడు మహేందర్ రెడ్డి గారిని గెలిపించి పార్లమెంటు ఎలక్షన్లో సునీతా మహేందర్ గారిని గెలిపించుకొని మళ్ళీ మేము ఈ పథకాలను ముందుకు తీసుకెళ్లి ఓటర్లకి మరియు మా మహిళా కాంగ్రెస్ తరఫున మరియు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా మహిళా కాంగ్రెస్ తరఫున ప్రత్యేకంగా సునీతా మహేందర్ అక్కని, సునీత అక్కని గెలిపించుకోవాలని మేము సభాముఖంగా తెలియజేస్తూ మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేము పోచారం మున్సిపాలిటీలో ఇంటింటి ప్రచారానికి స్టార్ట్ చేసినాము.
ప్రతి ఓటర్ నుండి మంచి స్పందన వస్తున్నది. ప్రతి ఓటరు మేము ఇచ్చిన ఇంత గతంలో ఇచ్చిన పథకాలు 3 అమలు అయినాయి, ఇంకా ఒక 3 అయ్యేటివి ఉన్నాయి. దాంతో ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందన ఉన్నది. కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశగా ఖచ్చితంగా మేము పోచారం మున్సిపాలిటీ నుండి అధిక మెజార్టీ కూడా సునీత మహేందర్ రెడ్డి గారికి ఇస్తామని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఇంటింటి ప్రచారానికి తిరుగుతుంటే మహిళలే వచ్చి మంచిగా ఉన్నది, పరిపాలన బాగా బాగుంది, మేము ఖచ్చితంగా ఓటేస్తామని చెప్పేసి వాళ్ళే మేము అడగక ముందుకే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే మేము ఓటేస్తాము, చేతి గుర్తు ఓటేస్తామని చెప్పేసి మా ముందుకు వచ్చి చెప్పడం మాకు చాలా సంతోషకరంగా ఉన్నది. ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ పోచారం మున్సిపాలిటీలో ఖచ్చితంగా అధిక మెజార్టీ ఇచ్చి సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపించుకుంటాము. ఈ గెలిపించుకొని మేము రేవంత్ రెడ్డి అన్నకు కానుకగా.